ఎన్ని దీపాలు ఉన్నాయట? ఏడు దీపాలు ఉన్నాయి. ఏడు దీపాలు దేనికి సాదృశ్యం అమ్మ? ఏడు సంఘాలకి సాదృశ్యం. ఒకసారి ప్రియ దేవుని బిడ్డలరా, బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో మనకి జకరియా గ్రంథం అనే గ్రంథం ఉంటుంది, అంతేనా? ఓ అదే అనుకుంటా. ఓకే ఓకే జకరియా గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం తొమ్మిదవ వచనం తీసారమ్మా. ప్రధాన యాజకుడైన యెహోషువ, నీ ఎదుట కూర్చుండు నీ సహకారులు సూచనగా ఉన్నారు, నీవును వారును నా మాట ఆలకించాలి. ఏంటంటే చిగురు అను నా సేవకుని నేను రప్పింపబోవచ్చున్నాను. ఎవరంట చిగురు? అమ్మా ఎవరంట? చిగురు అనే సేవకుడట. అదే ఎస్ఏ మొదటి నుంచి వస్తుంది కదా చిగురు. హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్ అన్నారు కదా, ఆ చిగురు. చిగురు అనే నా సేవకుని నేను రప్పింపబోవచ్చున్నాను. యెహోషువ ఎదుట నేను నేనుంచిన రాతిని తేరుచూడు. యెహోషువ, నేనుంచిన రాతి నువ్వు తేరుచూడు. ఆ రాతికి ఏడు నేత్రములున్నాయి. ఇదేంటండి గొడవ? రాతికి ఏడు నేత్రాలు ఉంటాయా? ఏమండి, రాతికి ఏమున్నాయంట? ఏడు నేత్రాలు ఉన్నాయట. మీరు ఎక్కడన్నా చూసారు రాతికి నేత్రాలు ఉన్నట్టుగా? ఏ రాయి? తృణీకరించబడిన రాయి తలకు మూల రాయి అయింది అన్న అన్నారు కదా. ఏ రాయి అండి అది? తృణీకరించబడిన రాయి ఉంది కదా, తలకు మూల రాయి. ఆ రాయి పేరేంటి? యేసు ప్రభుల వారు. యేసు ప్రభుల వారు. ఆ ఏడు నేత్రములు ఉన్నవి. దాని చెక్కడపు పని చేయవాడు నేనే. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఎవరి మాట అది? యెహోవా వాక్కు. దాన్ని చెక్కేది నేను, చెక్కేది నేను. ఆ రాతికి ఏడు నేత్రాలు ఉన్నాయి. సెంటిం జాగ్రత్తగా చూడండి. ఏడు దీపాలు, ఇక్కడ ఏడు నేత్రాలు. నెక్స్ట్ నెక్స్ట్ అనగానే అక్కడ కింద కదమ్మా మరొక వాక్యం చూద్దాం. నాలుగవ అధ్యాయం, అదే పుస్తకం నాలుగో అధ్యాయం పదవచనం.
కార్యము అల్పములయ్యున్న కాలము తృణీకరించిన వాడెవడు? లోకమంతటను సంచారము చేయు యెహోవా యొక్క ఏడు నేత్రములు దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఏడు నేత్రాలు ఏం చేస్తున్నాయంట? లోకమంతా కూడా సంచారం చేస్తున్నాయి. అర్థమవుతుందండి? లోకమంతా సంచారం చేస్తున్నాయి. ఏడు నేత్రాలకు ఆధారం ఎవరు? ఏడు నేత్రాలకు ఆధారం ఎవరు? బైబిల్కి ఆధారం ఎవరు? వాక్యానికి ఆధారం ఎవరు? వాక్యం అనే పేరు ఎవరికి ఉంది? అవునా కాదండి? వాక్యమే శరీరధారి అయి బైబిల్లో ఆది కాండం దగ్గర నుంచి చివరి వరకు నెరవేర్చింది ఎవరు? మనుషులకు ఆధారభూతుడెవరు? వాక్యమే కదా, యేసయ్యే కదా. యేసయ్యలో వెలిగితేనే ఆత్మీయ జీవితాలు వెలుగుతాయి. వాక్యము ఎవరిలో ఉంటుందో వారు పాపము చేయరు, పాపము చెయ్యలేరు. అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలంటే వాక్యానుసారంగా వెళ్తారే తప్ప లేఖనం ఉండదో మాట. యోహాను రాసిన పత్రిక అండ్ సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనం. యోహాను గారు రాసిన సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనం. యేసు నేనే మార్గమును, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రి యొద్దకు ఎల్లడు, ఎల్లలేడు. అది అసాధ్యం. ఏమండి, ఈ వెలుగులో జీవితాన్ని కాపాడుకోకపోతే, జీవితాన్ని సరి చేసుకోలేకపోతే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళడం సాధ్యమా? వాక్యపు వెలుగులో మన జీవితాన్ని కట్టుకోలేకపోతే పరలోకం వెళ్ళగలమా? వాక్యం అంటే ఎన్ని పుస్తకాల సమూహం? అరవై ఆరు పుస్తకాల సమూహం. అరవై ఆరు పుస్తకాలను రాసింది ఎంతమంది? నలభై మంది పరిశుద్ధులు. ఈ నలభై మందికి ఆధారం ఎవరు? దేవుడు. ఆ దేవునికి ఎన్ని దీపాలు ఉన్నాయంట? ఏడు దీపాలు. ఏడు దీపాలంటే ఏమన్నా? ఆ రాతికున్న ఏడు దీపాలు. దాన్ని చెక్కింది ఎవరంట? దేవుడే అని చెప్తున్నాడు. ఆ దీపాలు ఎక్కడ చూస్తాయంట? నేత్రాలు ఎక్కడ చూస్తాయి? సమస్తము సర్వము కూడా చూస్తాయి. అవునా?
ఈ దీపపు వెలుగులో ఎవరైతే జీవితాన్ని చక్కబరుచుకుంటారో, జీవితాన్ని జాగ్రత్తగా చూసుకుంటారో వారే పరలోకం వెళ్తారు. వారే పరలోకం వెళ్తారు. ఈ దీపం గురించే మాట్లాడుతూ ప్రియ దేవుని బిడ్డలారా, నూట పంతొమ్మిదవ కీర్తనలో దావీదు మహానుభావుడు మాట్లాడుతూ నూట ఐదవ వచనాన్ని మనం చూడగలిగితే,
నీ వాక్యము నా పాద
నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగయ్యుంది.
త్రోవకు వెలుగునై.
ఏ దీపం? ఏ దీపం? వాక్యమనే దీపం. వాక్యమనే దీపానికి ఎన్ని కన్నులున్నాయి? ఏడు కన్నులున్నాయి. అది ఎక్కడుంది వాక్యమైన దీపం? ఏమండి, పరిశుద్ధ స్థలముల్లో ఉంది. నలభై మంది భక్తులకు ఆధారమా? ఆధారం. ప్రపంచానికి ఆధారమా? ఆధారం అన్నాడు. నీ దీపము నా పాదాలకు, నీ వాక్యము నా పాదాలకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. ముప్పై మూడోకి వచనం చూడండి మళ్ళీ, నూట ముప్పై మూడు. నీ వాక్యమును బట్టి నా అడుగులను స్థిరపరచుము, ఏ పాపము నన్ను ఏలనీకము. వాక్యం అనగా దీపమేగా. దీపము మన కాళ్ళకుంటే పడిపోతామా? అడుగేయగలమా? ఏమండి, ఒకవేళ పట్ట పగల కూడా గోతులో కాలేహేస్తున్నాడు అనుకోండి, ఏమనాలి? పట్ట పగలు గోతులో పడిపోయాడు అనుకోండి, ఏమనాలి అతన్ని? కళ్ళు బాగానే ఉన్నాయి అంటే దొంగ చూపులు, పక్క చూపులు, నెత్తి మీద కళ్ళు వేసుకుని పోతున్నాడు అనమాట. అవునంటారు కాదంటారు? వాక్యము హృదయములో ఉన్నవాడు పాపము చెయ్యడు. అదే మాట ఇంకో మాట ఉంటుంది, చూసి ముందుకెళ్దాం. నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం ఉన్న మాటను చూడగలిగితే, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. యవనస్తులు బాగా బ్రతకాలంటే ఏముండాలి వాళ్ళలో? ఏమండి, వాక్యం ఉండాలి, దాన్ని బట్టి జాగ్రత్తగా నడుచుకోవాలి. వాక్యము హృదయంలో ఉందనుకోండి, పాపం చేయడానికి ఆస్కారం ఉండదు.
తప్పిపోవడానికి ఆస్కారం ఉండదు. మరి ఎవరు తప్పిపోతారు? అందుకే దేవుడు చెప్పాడు ఆయన, నాయనా నీ బాల్య దినములందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోరా.